అందరికీ నమస్కారం.
సభకు నమస్కారం. ఇక్కడ ఇచ్చ ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు, అదే మీడియా మిత్రులకు, అదేవిధంగా మండల అధ్యక్షులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఆ, సత్యసాయి జిల్లా ఇన్చా ఇన్ఛార్జ్గా నియమించినటువంటి మన్నిపాకుల మాధవ గారు, ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి మన్నిపాకుల మాధవ గారు ఆధ్వర్యంలో నియమించడం జరిగింది.
ఇన్ఛార్జ్.
కొన్ని కారణాల వల్ల ఎలక్షన్ ముందే ప్రతి పల్లె, ప్రతి మండలము, ప్రతి జిల్లా, సత్యసాయి జిల్లా అంత మొత్తం టోటల్గా కమిటీలు వేసి మేము జయప్రదం చేయాల్సిందిగా నియమితమైనాము. కొన్ని కారణాల వల్ల కొన్ని నెలలు గడువు ఉంది. నెల నెలన్నర లోపు ప్రతి ఒక్క మండలంలోన కమిటీలు వేస్తూ ప్రజలను చైతన్యవంతులను చేస్తూ ఇక్కడ జరిగేటువంటి అన్యాయాలకు, అక్రమాలకు, ప్రతి ఒక్క విషయాలకు ముందుంటామని చెప్పేసి మన ప్రజాసేన హక్కుల పోరాట సమితి ముందుంటుందని చెప్పేసి ప్రజలకు అందు అందుబాటులో ఉంటామని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి స్త్రీలకైతేనేమి, మండల వేళ్ళు అయితేనేమి, మూల ప్రాంతాల్లో అయితేనేమి ప్రతి ఒక్కరికి స్త్రీలను అనుకుండే మానవులే లేరు. ఇక్కడ ఎవరి పోయిన ప్రభుత్వంలో కూడా కొన్ని విషయాలు జరిగినా కూడా చోటు చేసుకోకుండా ఇప్పుడు జరిగేటువంటి ప్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలని చెప్పేసి విన్నపం చేస్తున్నాం. కొత్తగా విన్న అధికారం లేకొచ్చిన పార్టీకి కూడా ఓటే చెప్తున్నాం. ముందు కంటే ఇప్పుడు కొన్ని కొన్ని సంఘాల ఇదిగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో లోన్లు కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ అయితేనేమి, బీసీ కార్పొరేషన్ అయితేనేమి, మైనార్టీ అయితేనేమి, ప్రతి ఒక్కరికి వేరే ఇది కుటీర పరిశ్రమగా భావించి ముందు ప్రభుత్వం భావించింది. అదేవిధంగా ఈ ప్రభుత్వము అలాంటివి కాకోకుండా ప్రతి ఒక్కరికి కూడా బీసీ కార్పొరేషన్ల ద్వారా కానీ, ఎస్సీ కార్పొరేషన్ల ద్వారా కానీ నిధులు మంజూరు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ ఈ నెలన్నర లోపు ప్రతి ఒక్క కమిటీలు కూడా మొత్తము ఎక్కడ కమిటీలు అక్కడ చేస్తూ చైతన్యవంతులను చేస్తూ ప్రతి ఒక్క పల్లె, మండలం, జిల్లా వెయిట్ మొత్తం టోటల్గా మా అన్న ఇచ్చిన మేరకు మన్నిపాకుల మా ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి మన మన్నిపాకుల మాధవ గారి ఆధ్వర్యంలో ఆయనకు ఎలాంటి మచ్చ లేకుండా మేము నిర్భయంగా మేము ప్రతి ఒక్క ఆఫీస్కి వెళ్ళి మా హక్కులు మేము పోరాడుకుంటామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.